మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన వైఎస్ఆర్సీపీ ప్రజా ఉద్యమంలో భాగంగా దెందులూరు మాజీ శాసనసభ్యులు శ్రీ కొఠారు అబ్బయ్య చౌదరి గారి ఆధ్వర్యంలో పెదవేగి మండలం కొండలరావుపాలెం వైఎస్ఆర్సీపీ కార్యాలయం వద్ద దెందులూరు నియోజకవర్గ ప్రజలు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ నాయకులు, కార్యకర్తలు, నియోజకవర్గ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ నినాదాలు చేశారు. అనంతరం పెదవేగి మండలం తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ఈరోజు దెందులూరు మాజీ శాసనసభ్యులు కొఠారు అబ్బయ్య చౌదరి గారి యొక్క నాయకత్వంలో దెందులూరు నియోజకవర్గంలో మరి వందలాది మంది కూడా ఈ యొక్క మెడికల్ కాలేజీని వ్యతిరేకిస్తూ ఈరోజు భారీ ర్యాలీగా వచ్చి పెదవేగి మండలం ఎంఆర్ఓ గారికి వినతిపత్రం అందజేయడం జరుగుతుంది. దయచేసి రాష్ట్ర ప్రజలు ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరూ కూడా ఒకసారి గుర్తించుకోవాలి. ఈ రాష్ట్రంలో ఈ మెడికల్ కాలేజీలు నిజంగా ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తే నష్టపోయేది నిజంగా ఎస్సీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సంబంధించిన వాళ్ళు. మరి వీళ్ళందరూ కూడా ఫ్రీ సీట్లు కొనుక్కునే పరిస్థితి నుంచి మరి కోట్లు పెట్టి కొనుక్కునే పరిస్థితికి రావాలి. మరి కోట్లు పెట్టి కొనుక్కునే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద విద్యార్థులకు ఉందా అని చెప్పి ఈ సందర్భంగా ఈ కూటమి ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాం. కాబట్టి మీరు ఏదైతే మీరు తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకుని మీరు ఈ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణని మేము అందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజా సంఘాలు అన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. కాబట్టి మీరు పునరాలోచన చేసి ఖచ్చితంగా ఈ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వెనక్కి తీసుకోవాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దెందులూరు నియోజకవర్గం తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం అండి. నేను దెందులూరు మండల జెడ్పీటీసీ నెట్టలేలా నవకాంతం. ఈరోజు మేము కోటి సంతకాల సేకరణ రచ్చబండ కార్యక్రమంలో భాగంగా మా మాజీ శాసనసభ్యులు శ్రీ కొఠారు అబ్బయ్య చౌదరి గారి ఆధ్వర్యంలో ఈ మా మండల నాయకులు, నియోజకవర్గ నాయకులు అందరం కలిసి ఎంఆర్ఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఆ వినతిపత్రం ఎందుకు అనంటే ప్రైవేటీకరణ ఆపాలి అని, ప్రభుత్వ కళాశాలను ఈ కుటుంబ ప్రభుత్వం ప్రైవేటీకరణ చేసే విధంగా ముందు అడుగులు వేస్తూ ఉంటే ఆ కార్యక్రమాన్ని మేము అడ్డగిస్తూ ప్రైవేటీకరణని చేయకూడదు అని ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ మేమందరం కలిసి ఎంఆర్ఓ గారిని కలిసి ఆవిడకి వినతిపత్రం ఇవ్వాలని అనుకున్నామండి. అలాగే వినతిపత్రం ఇవ్వడం జరిగింది.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. Twenty five years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి పదో తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో నూరు శాతం ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆటస్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers nine eight four eight six zero three nine one six and eight five double zero seven zero three six seven zero.